తొమ్మిదవ అధ్యాయము మరియు ఆయన ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు దేవుని రాజ్యము బలముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానూ ఆరు దినములైన తరువాత యేసు పేతురును యాకోబును యోహానును మాత్రము వెంటబెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీదికి ఏకాంతముగా వారిని తోడుకొనిపోయి వారి ఎదుట రూపాంతరము పొందెను అంతలో ఆయన వస్త్రములు ప్రకాశమానమైనవియు మిగుల తెల్లనివియు ఆయను లోకమందు ఏ చాకలియును అంత తెల్లగా చలువ చేయలేదు మరియు ఏలియాయు వారికి కనబడి యేసుతో మాటలాడుచుండేది అప్పుడు పేతురు బోధకుడా మనమిక్కడ ఉండుట మంచిది మేము నీకు ఒకటియు మోషేకు ఒకటియు ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు కట్టుదుమని చెప్పాను వారు మిగుల భయపడిరి గనుక తాను చెప్పవలసినదేమో అతనికి తెలియలేదు మేఘమొకటి వచ్చి వారిని కమ్మగా ఈయన నా ప్రియకుమారుడు ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను వెంటనే వారు చుట్టు చూచినప్పుడు తమ యొద్దనున్న ఏసు తప్ప మరి ఎవరునూ వారికి కనబడలేదు వారు ఆ కొండ దిగి వచ్చుచుండగా మనుష్య కుమారుడు మృతులలో నుండి లేచునప్పుడే గాని అంతకుముందు మీరు చూచిన వాటిని ఎవనితోనూ చెప్పవద్దని ఆయన వారికి ఆజ్ఞాపించను మృతులలో నుండి లేచుట అనగా ఏమిటో అని వారొకనితో ఒకడు తర్కించుచు ఆ మాట మనస్సున ఉంచుకుని వారు ఏలియా ముందుగా రావలెనని శాస్త్రులు చెప్పుచున్నారే ఇదేమని ఆయన నడిగిరి అందుకాయన ఏలియా ముందుగా వచ్చి సమస్తమును చక్కపెట్టునను మాట నిజమే అయినను మనుష్య కుమారుడు అనేక శ్రమలు పడి తృణీకరింపబడవలనని ఏమి ఏలియా వచ్చననియూ అతని గూర్చి వ్రాయబడిన ప్రకారము వారు తమకిష్టము వచ్చినట్టు అతని ఎడల చేసిరనియు మీతో చెప్పుచున్నానని వారితో అనెను వారు శిష్యుల యుద్ధకు వచ్చి వారి చుట్టూ బహుజనులు కూడియుండుటయు శాస్త్రుడు వారితో తర్కించుటయు చూచిరి వెంటనే జనసమూహమంతయు ఆయనను చూచి మిగుల విభ్రాంతి నుండి ఆయన యొద్దకు పరిగెత్తుకొని వచ్చి ఆయనకు వందనము చేసిరి అప్పుడు ఆయన మీరు దేని గూర్చి వారితో తర్కించుచున్నారని వారిని అడుగగా జనసమూహములో ఒకడు బోధకుడా మూగ దయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకుని వచ్చి తిని అది ఎక్కడ వాణిని పట్టునో అక్కడ వాణిని పడద్రోయును అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుక్కుని మూర్చిల్లును దానిని వెళ్లగొట్టుడని నీ శిష్యులను అడిగి గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పను అందుకు ఆయన విశ్వాసము లేని తరమువారలారా నేను ఎంత కాలము మీతో నుందును ఎంతవరకు మిమ్మను సహింతును వాని నా యొద్కు తీసుకుని రండని వారితో చెప్పగా వారాయన యొద్దకు వాని తీసుకుని వచ్చి దయ్యము ఆయనను చూడగానే వాని విలవిలలాడించను గనుక వాడు నేలపడి నురుగు కార్చుకొనుచు పొరలాడుచుండెను అప్పుడు ఆయన ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రి నడుగగా అతడు బాల్యము నుండియే అది వాని నాశనము చేయవలనని తరచుగా అగ్నిలోనూ నీళ్లలోనూ పడద్రోయును ఏమైనాను నీ వలననైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమనెను అందుకు యేసు నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమునూ సాధ్యమే అని అతనితో చెప్పెను వెంటనే ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను నాకు అపనమ్మకముండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను జనులు గుంపుకూడి తన యొద్దకు పరిగెత్తుకుని వచ్చుట ఏసు చూచి మూగవైన చెవిటి దయమా వాని వదలిపొమ్ము ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను అప్పుడు అది కేక వేసి వాని నెంతో విలవిలలాడించి వదిలిపోయెను అంతటా వాడు చచ్చిన వాని వలె ఉండెను గనక అనేకులు వాడు చనిపోయేనని అయితే ఏసువాని పట్టి వాని లేవనెత్తగా వాడు నిలువబడెను ఆయన ఇంటిలోనికి వెళ్లిన తరువాత ఆయన శిష్యులు మేమెందుకు ఆ దయ్యమును వెళ్లగొట్టలేకపోతిమని ఏకాంతమున ఆయననడిగిరి అందుక ప్రార్థన వలననే గాని మరి దేని వలననైనను ఈ విధమైనది వదలిపోవుట అసాధ్యమని వారితో చెప్పాను వారక్కడ నుండి బయలుదేరి గలిలయ గుండా వెళ్ళుచుండిరి అది ఎవనికిట ఆయనకిష్టము లేకపోయెను ఏలయనగా ఆయన తన శిష్యులకు బోధించుచు మనుష్య కుమారుడు మనుష్యుల చేతికి అప్పగింపబడుచున్నాడు వారాయనను చంపెదరు చంపబడిన మూడు దినములకు ఆయన లేచునని వారితో చెప్పెను వారు ఆ మాట గ్రహింపలేదు గాని ఆయన నడుగ భయపడి అంతటా వారు కపర్ణహోమునకు వచ్చిరి వారు ఎవడు గొప్పవాడని మార్గమున ఒకనితో ఒకడు వాదించిరి గనుక ఆయన ఇంట ఉన్నప్పుడు మార్గమున మీరు ఒకరితో ఒకరు దేనిని కూర్చి వాదించుచుంటిరని వారి నడుగగా వారు ఊరకుండి అప్పుడు ఆయన కూర్చుండి పన్నెండు మందిని పిలిచి ఎవడైనను మొదటి వాడై ఉండగోరిన ఎడల వాడందరిలో కడపటివాడును అందరికీ పరిచారకుడునై ఉండవలెనని చెప్పి ఒక చిన్న బిడ్డను తీసుకుని వారి మధ్యను నిలువబెట్టి వాని ఎత్తి కౌగలించుకుని ఇట్టి చిన్న బిడ్డలలో ఒకనిని నా పేరట చేర్చుకునువాడు నన్ను చేర్చుకును నన్ను నన్ను నన్నుగాక నన్ను పంపిన వానిని చేర్చుకునునని వారితో చెప్పాను అంతట యోహాను బోధకుడా ఒకడు నీ పేరట దయ్యములను వెళ్లగొట్టుట చూచితిని వాడు మనలను వెంబడించువాడు గనుక వాని ఆటంకపరిచితమని చెప్పెను అందుకు యేసు వాని ఆటంకపరచకుడి నా పేరట అద్భుతము చేసి నన్ను చులకనగా నిందింపగలవాడెవడునూ లేడు మనకు విరోధి కానివాడు మన పక్షముగానున్నవాడే మీరు క్రీస్తువారని నా పేరట మీకు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చువాడు తనకు రావలసిన ఫలము పోగొట్టుకొనడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నాయందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరుగటి రాయి కట్టబడి సముద్రములో వానికి మేలు నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరచిన ఎడల దాని నీ నరికివేయుము నీవు రెండు చేతులు కలిగి నరకములోని ఆరని అగ్నిలోనికి పోవుట కంటే అంగహీనుడవై జీవములో ప్రవేశించుట మేలు నీ పాదము నిన్ను అభ్యంతరపరచిన ఎడల దానిని నరికివేయుము రెండు పాదములు కలిగి నరకములో పడవేయబడుటకంటే కుంటివాడవై నిత్య జీవములో ప్రవేశించుట మేలు నీ కన్ను నిన్ను అభ్యంతరపరచిన ఎడల దాని తీసిపారవేయుము రెండు కన్నులు కలిగి నరకములో పడవేయబడుటకంటే ఒంటి కన్నుగలవాడవై దేవుని రాజ్యములో ప్రవేశించుట మేలు నరకమున వారి పురుగు చావదు అగ్ని ఆరదు ప్రతివానికి ఉప్పు సారము అగ్నివలన కలుగును ఉప్పు మంచిదే మంచిదేగాని ఉప్పు నిస్సారమైన ఎడల దేనివలన మీరు దానికి సారము కలుగజేతురు మీలో మీరు ఉప్పు సారము గలవారై ఉండి ఒకరితో ఒకరు సమాధానముగా ఉండుడని చెప్పాను